సజీవ దేవుడైన యేసుక్రీస్తుల వారి ప్రశస్తమైన నామంలో ఈ ఉదయకాలము నాతో పాటు సజీవంగా ఉన్న దేవుని బిడ్డలందరికీ యేసుక్రీస్తుల వారి ప్రశస్తమైన నామంలో ఈ ఉదయకాలపు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని చదువుకుందామండి. పరిశుద్ధ గ్రంథంలో నుండి ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయము చివరి వచనం అనగా ఇరవై ఏడవ వచనాన్ని చదువుకుందాం. గొర్రెపిల్ల యొక్క జీవ గ్రంథమందు వ్రాయబడిన వారే దానిలో ప్రవేశింతురు, కానీ నిషిద్ధమైన ఏది కూడా అసహ్యమైన దాన్ని అబద్ధమైన దానిని జరిగించువాడైనను దానిలోనికి ప్రవేశింపనే ప్రవేశింపడు. ఇది పరలోక పట్టణ ప్రవేశం కొరకున్నటువంటి ఒక క్వాలిఫికేషన్ అనగా అర్హతగా ఇక్కడ మనం చూస్తున్నాం. గొర్రెపిల్ల యొక్క జీవ గ్రంథమందు వ్రాయబడిన వారే దానిలో ప్రవేశిస్తారు. గొర్రెపిల్ల అనగా మానవాళి సమస్త పాపశాపముల నిమిత్తమై కల్వరి శిలువలో మరణించి తిరిగి లేచినటువంటి యేసుక్రీస్తుల వారు. ఆ యేసుక్రీస్తు వారు ప్రపంచ మానవాళి నిమిత్తమై అక్కడ ఏర్పాటు చేసిన జీవగ్రంథం ఒకటి ఉంది. ఆ జీవ గ్రంథంలో వ్రాయబడిన వారే ఈ పరలోకంలో ప్రవేశిస్తారు. అంతేగాని నిషిద్ధమైనది ఏది కూడా అనగా వాక్య విరుద్ధమైన ఎవ్వరు కూడా, తర్వాత అసహ్యమైన దాన్ని అబద్ధమైన దాన్ని జరిగించువారు కూడా దానిలో ప్రవేశింపనే ప్రవేశింపరు. ప్రియ సోదరి సోదరుడా, నీవేసుక్రీస్తును నమ్ముకొని ఇంకా అబద్ధమైన వాటిని ప్రేమిస్తూ అసహ్యమైనటువంటి వాటిని జరిగిస్తూ నీవు కొనసాగుతున్నట్లయితే ఈ దినమే వాటన్నిటినీ వదులుకొని ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తుల వారిని హృదయపూర్వకంగా హత్తుకొని ఆయన చిత్తమును జరిగిస్తూ ఆయన మార్గంలో నడుస్తూ ఆయనను ఘనపరుస్తూ నీవు ముందుకు కొనసాగినట్లయితే తప్పకుండా ఆయన సిద్ధపరిచినటువంటి ఆ నిత్య రాజ్యంలోనికి మనకు ప్రవేశం సమృద్ధిగా కలుగుతుందని మనం గమనించి గ్రహించుదాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి దయచేయునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. అందరికీ వందనాలు.